అందరికీ నమస్కారం అండి. ఇప్పుడే అందిన తాజా వార్త, సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పు అయితే వెలువరించడం జరిగింది. Big break news. ఈ వీడియోలో వీటి గురించి పూర్తి వివరాలు అయితే తెలుసుకుందామండి. ముందుగా ఇటువంటి తాజా అప్డేట్స్ తెలుసుకోవాలి అంటే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే వీడియోను ఒక లైక్ చేయండి. ఇప్పుడు డీటెయిల్స్లోకి అయితే వెళ్ళిపోదాం. సో సేల్ అగ్రిమెంట్ ద్వారా ఆస్తి యాజమాన్యం పొందలేమని చెప్పేసి సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పునైతే వెలువరించడం జరిగింది. ఆస్తిపై యాజమాన్య హక్కును పొందేందుకు కేవలం సేల్ అగ్రిమెంట్ లేదా పవర్ ఆఫ్ అటార్నీ సరిపోదని సుప్రీంకోర్టు చారిత్రాత్మక తీర్పులో స్పష్టమైతే చేసిందండి. యాజమాన్య హక్కులను పొందేందుకు రిజిస్టర్డ్ డీడ్ అవసరమని సుప్రీంకోర్టు పేర్కొంది. భారతదేశంలో పెరుగుతున్న ఆస్తి వివాదాల దృష్ట్యా పారదర్శకత మరియు భద్రతను నిర్ధారించడానికి ఈ నిర్ణయం తీసుకున్నారు. రిజిస్టర్డ్ డాక్యుమెంట్ ఉంటేనే రిజిస్ట్రేషన్ చట్టం పంతొమ్మిది వందల ఎనిమిది ప్రకారంగా ఆస్తి యాజమాన్యం బదిలీ చెల్లుబాటు అవుతుందని కోర్టు అయితే పేర్కొంది. పవర్ ఆఫ్ అటార్నీ, సో ఇది ఆస్తి గురించి నిర్ణయాలు తీసుకోవడానికి ఆస్తి యొక్క అసలు యజమాని మరొక వ్యక్తికి ఇచ్చిన అధికారం, అలాగే యాజమాన్య హక్కులను అందించదు. సో విక్రయ ఒప్పందం అంటే ఇది ఆస్తి విక్రయానికి సంబంధించిన ఒప్పందం. ఇది ఆస్తి యొక్క చట్టపరమైన యాజమాన్యంగా పరిగణించబడదని సుప్రీంకోర్టు అయితే తీర్పునిచ్చింది. ఇక న్యాయవాది పవర్ ఆఫ్ అటార్నీ మరియు అమ్మకపు ఒప్పందం ఆధారంగా పోటీదారు దావాలు చేశాడు. దాన్ని కోర్టు తిరస్కరించింది. ఈ నిర్ణయం ఆస్తి వివాదాల్లో పారదర్శకత మరియు భద్రతను నిర్ధారిస్తుంది. కొనుగోలుదారులు మరియు అమ్మకందారులకు మార్గదర్శకం. నమోదిత దస్తావేజు బాధ్యత ఆస్తి లావాదేవీలను మరింత చట్టపరమైన మరియు సురక్షితంగా చేసింది. కొత్త నిబంధనలు సెట్ చేయడం. ఈ నిర్ణయం ఆస్తి యాజమాన్య హక్కులకు సంబంధించి కొత్త నిబంధనలు అయితే సెట్ చేస్తుందండి. సుప్రీంకోర్టు ఈ నిర్ణయం ఆస్తి వివాదాల్లో స్పష్టత తీసుకురావడమే కాకుండా చట్టపరమైన రక్షణను కూడా అందిస్తుంది అని చెప్పేసి సుప్రీంకోర్టు పేర్కొంది.